హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు పచ్చి కొబ్బరి, వేయించిన పచ్చిమిర్చి నాలుగు లేదా ఐదు, కొంచెం చింతపండు, తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకును తాలింపు పెట్టుకుని ఆ తాలింపుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకొని ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఉప్మాతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సింపుల్ సూపర్ టేస్టీ కొబ్బరి చట్నీ రెడీ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.